నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
Very good morning అండి. దేశంలో ఎన్నికల షెడ్యూల్ వచ్చింది, దాంతోపాటు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా అమల్లోకి వచ్చింది. ఇవాటి నుంచి మరి మంత్రి రోజా గారు లాంటి వారికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వారికి చాలా ఇబ్బందులు. ఎందుకంటే రోజా గారు మామూలుగా ప్రతి నెల ఒక పాతిక మందిని వేసుకొని తిరుమల దర్శనానికి వెళ్తారండి. కానీ ఇప్పుడు ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రావడం వల్ల ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు. ఆల్రెడీ నేను సాయంత్రం ఎప్పుడైతే షెడ్యూల్ ప్రకటన వచ్చిందో ఆ వెంటనే టీటీడీ వాళ్ళు ఒక ప్రెస్ నోట్ ఇష్యూ చేశారు. ఏమని? మరి ఎన్నికల నిబంధనావళి అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ వీఐపీలందరూ కూడా వీవీఐపీలందరూ కూడా ఇక నుంచి ఇలా దర్శనాల కోసం రావడానికి వీల్లేదు, మీ సిఫార్సు లేఖలకి ఎటువంటి విలువ ఉండదు, ప్రోటోకాల్ ప్రకారం ఎవరికైతే ఎవరికైతే ఈ అవకాశం ఉంటుందో వాళ్ళు మాత్రమే, అంటే ముఖ్యమంత్రి మంత్రుల వరకు ఓకే, బట్ మిగతా వాళ్ళు మాత్రం ఈ లేఖల పేరుతో రావడానికి లేదు అన్నారు. సో ఇటువంటి విశేషాలు కూడా చెప్తాను. ముందుగా అసలు ఎన్నికల షెడ్యూల్ గురించి మాట్లాడుకుందామండి. ఇందులో కూడా చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ఎలక్షన్ షెడ్యూలు ఇందులో ఉన్న ప్రధానమైనటువంటి అంశాలు ఈపాటికి అందరికీ తెలుసు. కానీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈసారి చాలా డిలే అయింది రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే. ఆ ప్రకారం ఏంటి, షెడ్యూలు లాస్ట్ టైం యాక్చువల్గా మార్చి పదవ తేదీన వచ్చిందండి. అట్లాంటిది ఈసారి మార్చి పదహారవ తేదీ వచ్చింది. అప్పటి నుంచి కూడా అందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పుడు వస్తుంది షెడ్యూల్, ఎప్పుడు వస్తుందని చెప్పి. చివరికి మార్చి సిక్స్టీన్త్ అంటే నిన్న రిలీజ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది లాగానే ఇప్పుడు కూడా ఏడు ఫేజుల్లో జరుగుతున్న ఎలక్షన్లు. అయితే మేజర్ డిఫరెన్స్ ఏంటంటే అప్పటికి ఇప్పటికీ ప్రొలాంగ్డ్గా జరుగుతున్నాయి, అప్పటికంటే ఎక్కువ కాలం పాటు జరుగుతున్నాయి ఈసారి ఎన్నికలు. దాదాపు నలభై నాలుగు రోజుల పాటు ఎన్నికల కార్యక్రమం జరుగుతుంది ఒకటి. రెండవది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏమిటంటే ఇందులో ఏపీ ఎప్పుడూ కూడా ఫస్ట్ ఫేజ్లో ఉండేదండి ఎలక్షన్స్. అట్లాంటిది ఈసారి ఫోర్త్ ఫేజ్లో పెట్టారు. ఎందువల్ల అనేది తెలియదు. మరి మరి ఆ మొత్తం షెడ్యూల్ వాళ్ళకి కుదరలేదేమో తెలియదు. Last time first phase April పదకొండవ తేదీన స్టార్ట్ అయింది. ఈసారి ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ అవ్వడమే ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన స్టార్ట్ అవుతుంది అనమాట. వారం పైన తేడా ఉంది. లాస్ట్ ఫేజ్ అంటే చివరి ఫేజ్ అయిపోయింది ఎప్పుడు? మే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి మాత్రం జూన్ ఒకటి వరకు ఎన్నికలు జరుగుతాయండి. Counting last time May twenty third జరిగితే ఈసారి జూన్ ఫోర్త్ జరుగుతాయి. పది రోజులకు పైగానే తేడా ఉంది అప్పటికి ఇప్పటికి చూస్తే మీరు. అన్నిటికంటే మరి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఫోర్త్ ఫేజ్లో నాలుగో దశలో ఏపీ ఎన్నికలు పెట్టడం అండి. అది అన్నిటికంటే విశేషంగా చెప్పుకోవాలి. ఎందుకింత లేటుగా పెట్టారు అనేది తెలీదు. ఏపీలో మే పదమూడవ తేదీన నాలుగో ఫేజ్లో జరుగుతాయన్నమాట.
గతంలో చెప్పినట్టు ఫస్ట్ ఫేజ్లో జరిగినాయి, అప్పుడు ఏప్రిల్ పదకొండు. ఈసారి ఫస్ట్ ఫేజే స్టార్ట్ అవడమే ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ స్టార్ట్ అవుతుంది. నాలుగవ ఫేజ్ వచ్చేసరికి మే పదమూడు అవుతోంది. ఆ రోజున ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి, తెలంగాణలో ఎన్నికలు జరగబోతున్నాయి. అది విషయం. ఇది మొత్తం షెడ్యూలు. షెడ్యూల్ ఏంటంటే అసలు అనౌన్స్మెంటే మార్చి పదహారు చేశారు. సో నామినేషన్స్ లాస్ట్ డేటు ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఉన్నది. డేట్ ఆఫ్ పోలు పదమూడు మే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వరకు సంబంధించి. ఇక డేట్ ఆఫ్ కౌంటింగ్ అంటే నాలుగో తేదీ జూన్ అన్నారు. అప్పటిదాకా వెయిట్ చేయాలండి అందరూ, జూన్ నాలుగో తేదీ వరకు. అంటే చాలా టైం తీసుకున్నారు ఈసారి. ఎంత తొందరగా అయిపోతే బాగుండు ఎన్నికలు అనేటువంటి భావన ఉంది చాలామందికి, ఎస్పెషల్లీ ఏపీలో. అట్లాంటిది ఈసారి మరి తప్పనిసరిగా జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాలి. సో జూన్ ఆరో తేదీ లోపల గవర్నమెంట్స్ అన్ని కూడా ఫామ్ కూడా కావాలన్నారు. సో మరొకసారి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమయ్యేది ఇరవై ఐదు ఏప్రిల్. ప్రక్రియ అంటే అది అప్పటి వరకు జరుగుతుంది ఇరవై ఐదు ఏప్రిల్ వరకు. సో దీంతో ఏమైందంటే ఇప్పుడు నామినేషన్ల దాఖలకి చాలా టైం ఉంది. హడావుడి పడ్డారు అందరూ, కానీ చివరికి చూస్తే నెల రోజుల పైన టైం ఉంది. ఇంకా ఏపీలో ఎన్నికలు జరగడానికి టైం ఎంత ఉంది అంటే యాభై ఆరు రోజులు ఉందండి. ఇది మాత్రం పాపం ఎన్నికలో పోటీ చేసేటువంటి అభ్యర్థులకి నరకమే. దాదాపు రెండు నెలల పాటు ఈ ఎన్నికల రణరంగంలో తిరగాలి వాళ్ళు. మామూలుగా అందరూ అనుకున్నది ఏంటి, ఒక వన్ మంత్ ఉంటుంది అనుకున్నారు. అట్లాంటిది దాదాపు రెండు నెలల పాటు ఈసారికి ఈ కార్యక్రమం ఉండబోతోంది. దీనివల్ల ఏమవుతుంది, అభ్యర్థులకి పాపం ఎలక్షన్ ఎక్స్పెండిచర్ కూడా బాగా పెరుగుతుంది, తలనొప్పులు పెరుగుతాయి టైం గడిచే కొద్దీ. సో ఆ రకంగా ఇది అభ్యర్థులకు మాత్రం నిజంగా తలనొప్పే. దీంతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇమ్మీడియట్గా ఎఫెక్ట్లోకి వచ్చిందండి నిన్న సాయంత్రం. ఎప్పుడైతే ఎన్నికల సంఘం వారు షెడ్యూల్ ప్రకటించారో ఆ వెంట ఆ వెంటనే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చింది. ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ రావడం యొక్క ప్రాధాన్యత ఏంటంటే ఇప్పటి నుంచి ఇంకా ప్రభుత్వంలో ఉన్నటువంటి పొలిటికల్ బాసెస్ వాళ్ళ యొక్క ఆదేశాలు ఇప్పుడు నడవు. ఇక ఇప్పుడు ఇక ఎన్నికల సంఘం వారే టేక్ ఓవర్ చేస్తారు మొత్తం పరిపాలన అంతా. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బ్యూరోక్రసీ, తెలంగాణలో ఉన్న బ్యూరోక్రసీ అందరూ కూడా ఇమ్మీడియట్గా ఎన్నికల సంఘం ఆధ్వర్యంలోకి వెళ్ళిపోతారు. సో ఏపీలో ఇక జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇష్టారాజ్యంగా ఆదేశాలు ఇవ్వడానికి ఇక అవకాశం లేదు. సో అందరికీ ఫ్రీడమ్ వచ్చినట్టు ఒక రకంగా, బోత్ ఎంప్లాయీస్ కూడా. ఈ ఎంప్లాయీస్ మీద కూడా తీవ్రమైన ఒత్తిడి ఉంది కదా పొలిటికల్ బాసెస్ నుంచి, ఈవెన్ ఎమ్మెల్యే నుంచి కూడా. ఇప్పటి నుంచి ఇక అది ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి అధికారం ఉండదు కాబట్టి. సో కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చేసింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదో ఆ టైంలో ఒక మీటింగ్లో ఉన్నాడండి, ఎలక్షన్ షెడ్యూల్ వచ్చినప్పుడు. అప్పుడు అన్నాడు ఈ మాట, కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చేసింది, ఈ సైకోకి ఇక భయం వద్దు, కాలర్ ఎగరేసుకొని రండి, రేపటి నుంచి ప్రకంపనలే అని. అంటే అందరూ ఫ్రీగా ఇక వాళ్ళ ఎన్నికల కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఈ అధికారుల నుంచి పోలీసుల నుంచి ఈ బాధలన్నీ ఉండవు అని చెప్పి ఆయన అన్నమాట కూడా ఒకసారి విందామండి.
ఎలక్షన్ కమిషన్ డేట్స్ అనౌన్స్ చేసింది కాబట్టి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇప్పటి నుంచి వస్తుంది. కాబట్టి ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు.
అది సంగతి. ఎవరు భయపడాల్సిన పని లేదు. ఇవాళ నుంచి ఇంకా ఫ్రీడమ్ వచ్చేసింది ఉద్యోగులకి, పొలిటికల్ యాక్టివిస్టులకి, అందరికీ కూడా. ప్రభుత్వం పెత్తనం ఇక సాగదు. ఈ ఎన్నికల నిబంధనలు రావడం అంటే ఏంటి అంటే ఏంటంటే ప్రభుత్వం ఇప్పుడు ఏ రకంగా ఇష్టారాజ్యంగా చేస్తుందో, ఎస్పెషల్లీ ఏపీలో విపరీతమైన ప్రచార ఆర్భాటం కదా ప్రభుత్వ ధనంతో, అవన్నీ నడవు. సో బయట ఉన్నటువంటి పోస్టర్లు ఇవన్నీ కూడా తీసేస్తారు. విగ్రహాలన్నిటి మీద కూడా మరి ముసుగులు వేస్తారు. అందులో భాగంగా గుంటూరులో మిగతా చోట్ల జరిగినటువంటి కొన్ని ఈ అధికారులు, మున్సిపల్ అధికారులు కావచ్చు, ఆయా శాఖలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా పీకేసే కార్యక్రమం మొదలుపెట్టారండి. అది చూడొచ్చు ఒకసారి ఇక్కడ. ఇది మంత్రి విడదల రజనీ గారిది అనమాట. అదేవిధంగా ఇది ఇది వైజాగ్ అనుకుంటాను. అక్క చెల్లెమ్మల కళ నా కళ అని భారీ ఎత్తున ఉన్నటువంటి ఫ్లెక్సీ, దీన్ని కూడా పీకేస్తున్నారండి అధికారులు. ఆఫీసులో కూడానండి, ఆఫీసులో కూడా విపరీతంగా పెడతారు కదా. మామూలుగా ముఖ్యమంత్రి ఫోటో ఉంటుంది, కానీ ఎన్నికలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి ఫోటో తీసేస్తారు. ముఖ్యమంత్రి ఫోటో ఒకటే కాకుండా ఈ క్యాలెండర్లని అదని ఇదని దాని మీద ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రిగా ఎవరుంటే వాళ్ళ బొమ్మలు ఉంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయింది కదా, అవన్నీ కూడా పీకేసే కార్యక్రమం అనమాట ఆ ఫోటో ఇది. సో ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎన్నికల కోడ్ అందరికీ వర్తిస్తుందండి. సో ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటువంటి అన్ని వ్యవస్థలు, సంస్థలు అన్నింటిలో, అందులో టీటీడీ ఒకటి. సో వాళ్ళు వెంటనే ఒక ప్రశ్న ఒకటి ఇచ్చారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో గతంలో వలె తిరుమలలో వసతి, శ్రీవారి దర్శనానికి సిఫారసు లేఖలు స్వీకరించబడవు. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు నిబంధనల ప్రకారం శ్రీవారి దర్శనం వసతి. ఎవరు ముఖ్యమంత్రి, జడ్జీలు ఇట్లాంటి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళు వేరే వాళ్ళకి రికమెండ్ చేయడానికి లేదనమాట ఇక. సో ఎన్నికల కోడ్ నేపథ్యంలో టీటీడీ ధర్మకర్తల మండలి నిర్ణయం మేరకు ఇది ఈ ప్రకటనలో తెలిపారట. ఇక ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది చాలా కాంప్రహెన్సివ్గా ఉంటుందండి. ఎంత కాంప్రహెన్సివ్గా ఉంటుందో కొన్ని మీకు ఇందులో చదివి వినిపిస్తాను నేను. ఎన్నికల షెడ్యూల్ వెలువడిన ఇరవై నాలుగు గంటల్లోగా, అంటే నిన్న సాయంత్రం వచ్చింది కదండి, ఇవాళ సాయంత్రం లోపల ప్రభుత్వ ఆస్తులపై గల అన్ని రకాల వాల్ రైటింగ్లు, పోస్టర్లు, కటౌట్లు, హోర్డింగులు, బ్యానర్లు, జెండాలు ఇట్లాంటివన్నీ తొలగించాలి. అట్లాగే పబ్లిక్ ప్రాపర్టీస్ ఏవైనా కానీ, పబ్లిక్ ప్లేసెస్లో కానీ, బస్ స్టాండ్లు కావచ్చు, రైల్వే స్టేషన్లు, రోడ్లు, వంతెనలు, ప్రభుత్వ బస్సులు, విద్యుత్ స్తంభాలు, మున్సిపల్ సమావేశ ప్రదేశాలు, వీటన్నిటిలో కూడా ఈ రాజకీయపరమైనటువంటి అడ్వర్టైజ్మెంట్లు ఉండటానికి లేదు, వాల్ రైటింగ్లు లేదు, పోస్టర్లు లేవు, కటౌట్లు ఇవన్నీ తీసేయాలి. ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రసార మాధ్యమాల్లో గవర్నమెంట్ డబ్బులతో వచ్చేటువంటివి మనం చూస్తాం కదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ గత లాస్ట్ మంత్ అయితే every second day full page యాడ్లు ఇచ్చుకుంటున్నాడు ఏదో ఒక బటన్ నొక్కే కార్యక్రమంతో. అంటే ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని. అది మిగతా వాళ్ళు చేయరా అంటే మిగతా ప్రభుత్వాలు కూడా చేసినాయండి గతంలో, కానీ ఈ స్థాయిలో కాదు, ఇంత స్థాయిలో చేయలేదు, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఇంత భారీ ఎత్తున వందల కోట్లు ఖర్చు పెట్టి ఇస్తున్నాడు, ఎందుకంటే ఇది లాస్ట్ ఛాన్స్ అన్నట్టుగా. అట్లా ప్రభుత్వ డబ్బులతో రిలీజ్ చేసేటువంటి అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ కూడా నిలిపేసేయాలి ఇమ్మీడియట్గా. అంతేకాకుండా ప్రభుత్వ వెబ్సైట్లో పిచ్చి పిచ్చిగా వీళ్ళ బొమ్మలు ఉంటాయండి, అందరివి, మంత్రులవి, ముఖ్యమంత్రులవి. అసలు ఈ మధ్యకాలంలో అయితే అసలు విషయం కంటే వీళ్ళ బొమ్మలు ఎక్కువ ఉంటున్నాయి. సో మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలకు సంబంధించిన ఫోటోలు వెంటనే తొలగించాలి. ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రధాని ఫోటోలను తొలగించాల్సిందిగా ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ కూడా ఉండటానికి లేదనమాట ఇప్పుడు ఈ రెండు నెలల పాటు. మంత్రులు ఎవరు అధికారిక వాహనాలను ఎన్నికల ప్రచారంలో వాడొద్దు. కానీ ఇది ముఖ్యమంత్రికి వర్తింప చేయరనుకుంటా, ఎందుకంటే ముఖ్యమంత్రికి ఆయనకి థ్రెట్ ఉన్నది, థ్రెట్ పర్సెప్షన్ ఉన్నది అని చెప్పి. ఎందుకంటే ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి థ్రెట్ ఉన్నట్టుగా బాగా పెద్ద ఎత్తున క్రియేట్ చేసుకొని విపరీతమైన బందోబస్తు పెట్టుకున్నాడండి. అది స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని పెట్టుకున్నాడని చెప్పి గతంలో చెప్పాను. సో దాని దృష్టిలో నేను అనుకుంటాను ఆయనకి కొంత ఎక్సెప్షన్స్ తీసుకుంటాడు ఆయన, ప్రత్యేకమైనటువంటి మినహాయింపులు. మామూలుగా అయితే మంత్రులు ఎవరు అధికారిక వాహనాలను ఎన్నికల ప్రచారంలో వాడకూడదు. అట్లాగే మంత్రుల ఎన్నికల పర్యటనల కోసం అని చెప్పి గవర్నమెంట్ గెస్ట్ హౌసెస్ ఉంటాయి కదా, వాటి యూజ్ చేసుకోవడానికి లేదు. ఇక చాలా డీటెయిల్గా ఉంటాయండి. వాటర్ ట్యాంకులు, అంబులెన్స్లు వాటి మీద కూడా ఉండకూడదని. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని వెహికల్స్ మీద కూడా ఇవన్నీ రాయించారండి, ఆయన ఫోటో వేసి. మరి ఇప్పుడు అవన్నీ ఏం చేస్తారని తెలియదు, ఎందుకంటే అవన్నీ తీసేయడం కూడా అంత మామూలు విషయం కాదు. పోస్టర్ల వరకైతే ఏమైనా పేకొచ్చేమో కానీ మీరు యాక్చువల్గా వాల్ రైటింగ్స్, పెయింటింగ్తో చేసినవి ఇట్లాంటివి ఉంటే వాటిని తొలగించడం అనేది ఒక బృహత్తర కార్యక్రమం. ఇప్పుడు విద్యుత్తు, నీటి బిల్లులు, బోర్డింగ్ పాసులు, వ్యాక్సినేషన్ సర్టిఫికెట్లపై ప్రజాప్రతినిధుల ఫోటోలు, సందేశాలు వంటివి ఉండరాదు. అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్లో సర్టిఫికెట్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసి ఇచ్చారండి. మరి ఏం చేస్తారు? వాటిని వెనక్కి పిలిపిస్తారా? రిట్రాక్ట్ చేస్తారా? పిలిపించే అధికారులు తీసి మళ్ళీ ఇస్తారా కొత్త సర్టిఫికెట్? ఎందుకంటే ప్రింటెడ్ కదా అవి. గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం అట్లా ఇవ్వకూడదు అని. అది హైకోర్టులో కేసు వేస్తే మరి ఎంతో మరి జ్ఞానవంతులైనటువంటి హైకోర్టు న్యాయమూర్తులు సర్టిఫికెట్ల మీద ముఖ్యమంత్రి ఫోటో ఉంటే మీకు నష్టం ఏంటి అని అడిగారు ఆ పిటిషనర్ని. మరి ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. మరి ఎన్నికల కోడ్ వచ్చింది, ఎన్నికల కమిషన్ చెప్పింది ఉండకూడదు అని. అది సాధ్యమా అసలు ఈ సర్టిఫికెట్ల మీద ఇవన్నీ తీసేయడం? ఎన్ని వందల వేల సర్టిఫికెట్లు ఉంటాయి రాష్ట్రంలో, వాటన్నిటిని పీకగలరా? తెలియదు. ఇక ఎన్నికల విధులతో సంబంధం ఉన్న అధికారులు, సిబ్బందిని బదిలీ చేయడానికి వీల్లేదు. ఇంతకుముందులాగా ఇష్టారాజ్యంగా ఎమ్మెల్యే చెప్పాడు నాకు కోఆపరేట్ చేయట్లేదు, తీసేయండి, పక్కన పడేయండి అంటానికి వీల్లేదు. ఇది ఇంకా చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఏ రాజకీయ పార్టీకైనా అనుకూలంగా వ్యవహరించినా లేదా ఆయా పార్టీలు నిర్వహించే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నా గిఫ్ట్లు, ఇతర లబ్ధి పొందినా అలాంటి వారిపై నిబంధనల ప్రకారం క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారట. ఏమంటే సెక్రటేరియట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు, సెక్రటేరియట్ సెక్రటేరియట్లో పనిచేసేటువంటి వెంకటరామరెడ్డి గారు ఓపెన్గా గత కొంతకాలంగా ప్రచారం చేస్తున్నాడు. ఆయన ఖచ్చితంగా ఇప్పుడు కూడా ప్రచారం చేస్తాడు, ఇవాళ కూడా ప్రచారం చేస్తాడు. వీళ్ళు వీళ్ళు చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి. యాక్చువల్గా రూల్స్ ప్రకారం అట్లా చేయకూడదు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరో కూడా. ఇన్ఫ్యాక్ట్ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ భార్యలో భర్తలో కనుక పోటీ చేస్తుంటే వాళ్ళు దానికి చాలా దూరంగా ఉండాలి, అక్కడ పార్టిసిపేట్ చేయకూడదు అని కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ చెప్తోందండి. సో ఇది పాపం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం చాలా ఇక్కట్లే. ఒకటేంటంటే రెండు నెలల పాటు అధికారం చెలాయించకుండా ఉండాలి ఆయన. ఆయన ఆయన చేతుల్లో ఆయనకి, ఆయన ముఖ్యమంత్రి, ఆయనది ప్రభుత్వం, కానీ ఆయన అధికారం చెలాయించడానికి లేదు. ఎప్పుడు ఇట్లానే ఉంటుంది. కానీ తేడా ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా అలవాటు పడ్డాడండి అధికారాన్ని ఇష్టారాజ్యంగా ఉపయోగించుకోవటం, వినియోగించుకోవటం, డైరెక్షన్స్ ఇవ్వటం, ఆదేశాలు ఇవ్వడం, ఇట్లాంటివి ఇప్పుడు చేయడానికి వీల్లేదు. అది కాకుండా రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇప్పుడు నేను చెప్పినట్టు టైం ఎక్కువ ఉన్నది. ఎన్నికల షెడ్యూలు చాలా ప్రొలాంగ్డ్ షెడ్యూల్ ఉండటం వల్ల దాదాపు రెండు నెలల పాటు ప్రభుత్వంలో పెత్తనం చేసేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు. మీడియాలో ప్రచారం చేసుకోవడానికి ఉండదు. బట్టలు నొక్కి ప్రచారం చేసుకోవచ్చు గవర్నమెంట్ డబ్బులతోటి. ఇప్పుడు బట్టలు నొక్కడానికి లేదు, ప్రచారం చేసుకోవడానికి లేదు గవర్నమెంట్ డబ్బులతోటి, సొంత డబ్బులతో చేసుకోవచ్చు అనుకోండి. అట్లాగే కాలు కదిపితే అధికార యంత్రాంగాన్ని తన కోసం ఉపయోగించుకుంటాడు ఆయన. మరి ఇప్పుడు ఈ సౌకర్యాలు ఏమీ ఉండవు, ఎలా తట్టుకుంటాడో చూడాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఇతర ముఖ్యమంత్రులు గతంలో వాళ్ళు ఆ వ్యవస్థలో నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి అధికారంలో ఉండటమో తెలుసు, అధికారం లేకుండా ఉండటమో తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అసలు పుట్టుకతోనే అధికారంలో ఉన్నాడా అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. మొత్తం యంత్రాంగాన్ని గుప్పిట పెట్టుకొని అన్ని సౌకర్యాలని అవసరానికి మించి, చట్టాలకి మించి అనుభవిస్తున్నాడు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏమిటో చూడాలండి. ఇక అందరి మనసులో ఉన్న ఒక మాట ఏంటంటే, ఈసారి ఎందుకు ఇంత డిలే అయింది? పోయినసారి మార్చి పదవ తేదీన మరి నోటిఫికేషన్ వస్తే ఈసారి మార్చి పదహారవ తేదీ వరకు ఎందుకున్నది? తర్వాత ఇదిగో ఈ సెవెన్ ఫేజెస్లో లాస్ట్ టైం కూడా ఉన్నదనుకోండి, ఏపీ లాంటివి ఇట్లా మార్చేయడము, ఫస్ట్ ఫేజ్ నుంచి ఫోర్త్ ఫేజ్కి పెట్టడము, ఇట్లాంటివన్నీ జరిగినాయి కదా. ఇదేదో కావాలని చేస్తున్నారు, అక్కడేదో అధికార పార్టీ కోసం చేస్తున్నారు, బీజేపీ కోసం, లేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి గారి కోసం చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ కూడా కొన్ని ఉన్నాయండి. యాక్చువల్గా దీని మీద ఏం చెప్తున్నారంటే, దీనికి రెండు మూడు కారణాలు ఉన్నాయి ఎందుకు జరిగిందో ఈ విధంగా. ఒకటేంటంటే ఎలక్షన్ కమిషనర్లు ఇద్దరు, ఒకరేమో రిటైర్ అయిపోయారు, మరొకరేమో రాజీనామా చేశారు. అందరికీ తెలుసు ఎందుకు రాజీనామా చేశారు ఏమిటనే విషయం ఇప్పటికీ బయటపడలేదు, అది వేరే విషయం. కానీ ఇద్దరు లేరు, మొత్తం ముగ్గురు కమిషనర్లలో ఇద్దరు లేరు. మరి ఇద్దరు లేకుండా ఎన్నికలు నిర్వహించడం దేశం మొత్తం అది కరెక్ట్ కాదు కాబట్టి దానివల్ల మళ్ళీ కొత్తగా ఇద్దరు కమిషనర్లని నియమించే కార్యక్రమం కొంత దానివల్ల డిలే అయింది, జాప్యం అయింది అనేది చెప్తున్నారు ఒకటి. రెండవది, చాలా పండుగలు అవన్నీ వచ్చినాయి మధ్యలో, వీటన్నిటినీ కూడా చూసుకొని జాగ్రత్తగా నిర్వహించాలి కాబట్టి ఈ విధంగా ప్రొలాంగ్ చేయాల్సి వచ్చింది దీన్ని అని చెప్తున్నారండి. ఏమైనప్పటికీ జూన్లో సమ్మర్ మంత్లో పీక్ అనమాట. నార్త్లో అయితే జూన్లో పీక్లో ఉంటుందండి సమ్మరు. మనకి జూన్ నాటికంటే యాక్చువల్గా మనకి ఆ చినుకులు పడే నాటికి కొత్త ప్రభుత్వం వస్తుందన్నమాట ఈసారి. కానీ ఎన్నికల వ్యవహారం అంతా కూడా పీక్ సమ్మర్లో జరుగుతుంది, మాడిపోతుంది అందరికీ. ఇంత కాలం పాటు ఎన్నికలు జరగడం అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇది రెండోసారట. మొదటి ఎన్నికలు జరిగినప్పుడు యాభై ఐదులో అప్పుడు జరిగిందట ఫస్ట్ టైము. ఇప్పుడు మళ్ళీ ఇంతకాలం పాటు యాభై ఐదు యాభై ఆరు రోజుల పాటు ఈ షెడ్యూల్ అంతా నడుస్తోంది. Actual election schedule forty four days అండి. అది second longest after the first parliamentary election nineteen fifty one fifty five అన్నాను నేను, సారీ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూలో జరిగిన మొదటి పార్లమెంటరీ ఎలక్షన్ల తర్వాత అంత ప్రొలాంగ్డ్ షెడ్యూల్ ఉండటం ఇదే అని చెప్తున్నారు. సో ఎందుకంటే హోలీ ఇట్లాంటివే వచ్చాయట, తమిళ్ న్యూ ఇయర్, పొంగల్ అంటారు కదా వాళ్ళు, బీహు, బైశాఖి, మన ఉగాది అని చెప్పి మాత్రం రాయాల, గుర్తించరు ఏంటో మరి. మార్చి ఏప్రిల్లో ఈ పండగలన్నీ రావడం వల్ల కూడా కొంత ఇట్లా ప్రొట్రాక్టెడ్ షెడ్యూల్ ఉన్నది అని చెప్పారు. ఫుల్ కమిషన్ ఉండాలి, ముగ్గురు కమిషనర్లు ఉండాలి అనే ఉద్దేశంతో కూడా ఈ విధంగా చేయాల్సి వచ్చింది అనేది మరొక ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఇస్తున్నది. ఏమైనప్పటికీ ఇంత కాలం పాటు ఎన్నికలు జరగడం అనేది చాలామంది కొంత నీరసం తెప్పిస్తుందండి. ఇంతకాలం పాటు, ఎందుకంటే ఎన్నికలు జరిగే టైం అంతా కూడా వేరే కార్యక్రమాలు ఉండవు, ఇక ఈ ఎన్నికల వ్యవహారాలే ఉంటాయి అన్నీ. మామూలు ఈవెన్ ప్రజలకి, ప్రభుత్వాలకి, ఉద్యోగులకి అందరికీ కూడా ఏ పని జరగదు ఇక. అదొక దురదృష్టం. దానివల్ల రెండు నెలల పాటు జనం ఇబ్బందులు పడాలి. రెండు నెలల పాటు కొత్తగా ఏమీ జరగవు, ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుంది కాబట్టి. అదేమంటే అధికారులు కూడా ఏ పని చేయమన్నా కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉందండి, ఇప్పుడు చేయకూడదు అది, మళ్ళీ ఎన్నికల కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మొదలు పెడతాం పని అంటారు. దాంతోపాటు మరి ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ కూడా టూ మంత్స్ అంటే చాలా ప్రొలాంగ్డ్ ప్రొట్రాక్టెడ్ పీరియడ్ షెడ్యూలు. దానివల్ల పాపం వాళ్ళకి మామూలుగా ఇబ్బందులే కాకుండా డబ్బులు ఖర్చు కూడా ఎక్కువ అవుతుందండి, చాలా ఎక్కువ అవుతుంది. అంతకాలం పాటు జనాన్ని పోషించాలి, కార్యకర్తల్ని అందరినీ, అంతకాలం పాటు లైమ్ లైట్లో ఉండాలి, ప్రచారంలో ఉండాలి, ఇవన్నీ కూడా అందరికీ ఇబ్బందులే. సో ఆ రకంగా ఈసారి ఎన్నికలు కొంచెం డిఫరెంట్గా ఉండబోతున్నాయి రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే. కానీ అన్నిటికంటే ఇందులో కొంచెం డిసప్పాయింటింగ్ అనిపించింది ఏమిటంటే ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్లు ఉంటే బాగుండేది ఏపీ తెలంగాణకి గతంలో అలాగానే ఎప్పుడు, ఎందుకంటే ఏపీ అక్షక్రమంలో కూడా ముందు ఉంటుంది కాబట్టి. కానీ ఎందువల్ల తెలియదు, ఎన్నికల సంఘం వారు నాలుగో ఫేజ్లో పెట్టారు. పెట్టి ఇక రిజల్ట్స్ ఏమో కొత్త ప్రభుత్వం ఏర్పడేదేమో ఎప్పుడో జూన్ జూన్ ఫోర్త్న కౌంటింగ్ అన్నారు. అప్పటి వరకు వెయిట్ చేయాలండి.